హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 50 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న lingaiah tiffin center chutney రెసిపీని షేర్ చేసుకుంటున్నానండి. ఈ టిఫిన్ సెంటర్లో ఇడ్లీ చట్నీ చాలా ఫేమస్. ఈ చట్నీలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ మిక్స్ చేస్తామండి. అందువల్లనే మనకు ఆ చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని పల్లీలను మంచి రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు పల్లీలను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్టయితే పల్లీల కలర్ చేంజ్ అయ్యి లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇలా వేగిన పల్లీలోంచి ఒక్క పల్లీని తీసుకొని మనం నలుపుకుంటే పొట్టు వదిలినట్టయితే పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయినట్టు. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక పావు నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి పొట్టు వలిచిన 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని ఈ ఆయిల్లో లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా కలర్ చేంజ్ అవుతున్న టైంలో ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా పల్లీలను కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో వెల్లుల్లి రెబ్బల్ని పల్లీలను ఒక 30 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో మిక్స్ అయితే సరిపోతుంది. అన్నీ బాగా కలిసిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి పచ్చిమిరపకాయలు వాడమండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మంట ఆన్లో ఉన్నట్టయితే కారపొడి వేగి నల్లగా అయిపోయి చట్నీ టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఇదంతా కారపొడి బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి ముందుగా తీసి పక్కన పెట్టుకున్న పావు కప్పు చింతపండు రసాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు మిశ్రమాన్ని బాగా కలుపుకొని దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా చల్లారబెట్టుకున్న పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు రసాన్ని మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని చట్నీకి సరిపడేంత వాటర్ కూడా వేసుకొని దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ చట్నీని ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇక్కడ మిక్సీ జార్లో చూపించిన మాదిరిగా మనం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చట్నీ రెడీ అయిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి చట్నీ. ఇప్పుడు ఆ సీక్రెట్ పౌడర్ ఏంటో చూపిస్తున్నానండి. The secret powder కోసం అయితే ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక పావు ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 20 సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మనకు జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ మినప్పప్పుని మనం లో ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes colour మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మినప్పప్పు కలర్ చేంజ్ అయ్యి మనకు కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా కలర్ మారి మనకు కరివేపాకు కూడా క్రిస్పీగా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువనైతే తప్పనిసరిగా వేసుకోవాలండి ఈ చట్నీలో. దానివల్ల మనకు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో దీన్ని అంతా వేసుకోవాలి. వేసుకొని ఈ పౌడర్ని మరీ మెత్తగా కాకుండా బరకగా పలుకులు పలుకులుగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినంత మాదిరిగా పౌడర్ అనేది మనకు పలుకులు పలుకులుగా ఉండాలి. ఇలా రెడీ అయిపోయిన ఈ పౌడర్ని ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎంత క్వాంటిటీతో చేసుకున్నామో అంత క్వాంటిటీ టోటల్గా చట్నీలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన Lingaiah tiffin centre chutney recipe అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి ఇడ్లీ వడకి చాలా బాగుంటుంది. దీంట్లో వేసే ఆ ఇంగ్రీడియంట్ వల్లనే మనకు చట్నీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ చట్నీ నచ్చినట్టయితే మీరు నా వీడియోని please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ నచ్చినట్టయితే మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.